ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనీవిని ఎరుగని రీతిలో శ్రీకాళహస్తి పట్టణంలో జరుగు ఏడు గంగమ్మల జాతర ప్రత్యేకంగా ఉంటుంది. అలాగే అర్ధరాత్రి శ్రీకాళహస్తి పట్టణంలోని ఏడు గంగమ్మల గుడి వద్ద నుండి ఏడు గంగమ్మలు అలంకరణతో తయారై పట్టణంలోని ఆ స్థానంలో ఏడు గంగమ్మలు కొలువు తీరుతారు. ముఖ్యంగా పట్టణంలోని పెండ్లి మండపం వద్ద పొన్నాలమ్మ, బేరివారి మండపం వద్ద ముత్యాలమ్మ, తేరు వీధిలో నల్లగంగమ్మ, గాంధీ వీధిలో అంకమ్మ, జయరామరావు వీధిలో కావమ్మ, గాలిగోపురం వద్ద అంకాళమ్మ, కొత్తపేటలో భువనేశ్వరి అలంకరణంతో భక్తులకు దర్శనమిచ్చారు అమ్మవార్లు. అమ్మవారు బయలుదేరే సమయం నుంచి అడుగడుగునా భక్తులు కర్పూర నీరాజనాలను సమర్పించి కొబ్బరికాయలను కొట్టి మ్రొక్కులు చెల్లించుకున్నారు. మేళతాళాలతో డ్రమ్ముల వాయిద్యాలతో భక్తులు డ్యాన్సులు వేసుకుంటూ మేళతాళాలతో డ్రమ్ముల వాయిద్యాలతో భక్తులు నాట్యాలు నృత్యాలు ప్రదర్శిస్తూ జాతర వాతావరణం ఆనందంగా ప్రారంభమైంది. విద్యుత్ అలంకరణతో వివిధ రకాల పూల అలంకరణతో అమ్మవార్లు భక్తులకు దర్శనమిచ్చారు.